బెంగళూరులో A.P.S.R.T.C. డ్రైవర్‌పై K.S.R.T.C. డ్రైవర్ దాడి చేయడంపై రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు తీవ్రంగా స్పందించాయి. కర్ణాటక సర్కార్ ఇప్పటికే డ్రైవర్ని సస్పెండ్ చేసింది. అయితే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠినంగా శిక్షించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. A.P.S.R.T.C. డ్రైవర్‌పై K.S.R.T.C. డ్రైవర్ దాడి చేయడం రెండు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. ప్రొద్దుటూరు డిపోకు చెందిన డ్రైవర్ ఎన్ఎస్ఆర్ రెడ్డి విధుల్లో భాగంగా గురువారం రాత్రి 11 గంటల సమయంలో బెంగళూరు వెళ్లారు. ఆ సమయంలో ప్లాట్ఫాంపై బస్సు నిలిపే అంశంలో K.S.R.T.C. డ్రైవర్ శర్వణ బసవేటికి అనంతపురం జిల్లా కదిరి డిపోకు చెందిన ఓ డ్రైవర్కు వివాదం జరిగింది. ఇదే సమయంలో వారిద్దరి మధ్య సర్ది చెప్పేందుకు వెళ్లిన ప్రొద్దుటూరు డ్రైవర్ ఎన్ఎస్ఆర్ రెడ్డితో కర్ణాటక డ్రైవర్ దురుసుగా వ్యవహరించాడు. మధ్యలో మాట్లాడడానికి నువ్వెవరంటూ దాడి చేశాడు. ముఖంపై పిడిగుద్దులు గుద్దాడు. కింద పడేసి కాళ్లతో పలుమార్లు తన్నాడు. దాడిని తట్టుకోలేక ఎన్ఎస్ఆర్ రెడ్డి బెంగళూరు బస్టాండ్లో బోరున విలపించాడు. అయినా వదలకుండా దారుణంగా కొట్టాడు. ఈ ఘటన జరుగుతున్నంతసేపు ఆర్టీసీ సిబ్బంది, ప్రయాణికులు చూస్తూనే ఉన్నారు తప్ప ఎవరూ ఆపడానికి ప్రయత్నించలేదు. దాడిపై స్పందించిన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని కర్ణాటక సర్కార్ను కోరారు. దీంతో కేఎస్ఆర్టీసీ డ్రైవర్ని సస్పెండ్ చేసింది. దాడిలో గాయపడ్డ ప్రొద్దుటూరు డ్రైవర్కు చికిత్స అందిస్తున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. విధి నిర్వహణలో ఇలాంటి ఘటనలు జరగటం దారుణమన్నారు.
ఇప్పుడు అది చాలా అమానుషము. అలాంటి సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే అందరూ కూడా ఉద్యోగస్తులమే. ఏదన్నా సిచ్యువేషన్ ఉన్నప్పుడు పైన ఆఫీసర్స్ కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కంట్రోలర్స్ కానీ చెప్పాలి తప్ప కర్ణాటక డ్రైవర్ ఆ విధంగా చేయడం అనేది చాలా అమానుషం. కాబట్టి దీనిపైన మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. మా డ్రైవర్ కూడా కావాల్సినటువంటి మెరుగైన వైద్యం కోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. పోలీస్ కేసు పెట్టమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా అతనిపైన కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి కేఎస్ఆర్టీసీ వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది.
అక్కడ 5 నిమిషాలు అయితే ఏ బస్సు ఎవరి బస్సు వాళ్ళు వెళ్ళిపోతారు. అంతే తప్ప అక్కడ ఎవరు ఉండేవాడు కాదు. క్షణికావేశంలో తెచ్చుకొని ఇటువంటి జరగడం, ఒకరి మీద దాడి చేయడం కానీ ఏదైనా కానీ ఇది ఖండించదగ్గ విషయం అది. కానీ పార్కింగ్ విషయంలో చిన్న మాట మాట పెరిగి అంతే, బస్సులో ఉన్న క్షణికావేశాలు అంతే, అంతకంటే వేరే అక్కడ వేరే వేరే ఏం కాదు. అక్కడ ఇటువంటి ఆవేశాలు ఉన్నవాడు డ్రైవర్ గా కొన్నిసార్లు ఆలోచించాల్సి వస్తుంది. సెకండ్ లో డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది డ్రైవింగ్ లో పోయేటప్పుడు. ఇంత ఆవేశం కలిగిన వాడు రోడ్డు మీద ఉండడం కూడా కొంచెం కష్టం.
కర్ణాటక డ్రైవర్ పార్కింగ్ విషయంలో గొడవ జరిగి సర్దేదానికి పోయిన మా ఎన్ఆర్ఎస్ డ్రైవర్ను తీవ్రంగా కొట్టి రక్తగాయాలయ్యి హాస్పిటల్లో చేరినాడు. ఇటువంటి సంఘటనలు జరగకుండా ముందు ముందు అతన్ని తీవ్రంగా శిక్షించాలని కోరుతున్నాము.
డ్రైవర్పై దాడిని ఉద్యోగ సంఘాల నేతలు, ఆర్టీసీ కార్మికులు తీవ్రంగా ఖండించారు. కర్ణాటక డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలని, లేదంటే ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
బెంగళూరు పాయింట్లో 15 ఏళ్ల నుండి ప్లాట్ఫామ్ సమస్య ఉంది. ఎక్కడే గాని అధికారులు ఆ ప్లాట్ఫామ్ సమస్య ఈ రోజుకి కూడా పరిష్కారం చేయలేదు. మాట్లాడే డ్రైవర్ను పట్టుకుని దౌర్జన్యంగా కొడతా ఉన్నారు. అక్కడ చూస్తూ మిగతా వాళ్ళందరూ వీక్షకులుగా చూస్తా ఉన్నారు. బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని మరి మేనేజ్మెంట్ను మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ బాధ్యులపైన ఏదైనా కఠిన చర్యలు తీసుకోవాలని పక్షంలో దశల వారీగా జిల్లా వ్యాప్తంగా, జోనల్ వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మా హక్కుల సాధన ఖచ్చితంగా కృషి చేస్తాం.
విచక్షణారహితంగా అసలు మానవుని కొట్టే స్థితిలో కాకుండా కొట్టినటువంటి ఈ డ్రైవర్ ను పూర్తిగా శిక్షించాలని ఏపీ ఆర్టీసీ పరంగా మేము సంఘాల పరంగా చాలా డిమాండ్ చేస్తున్నాము. అక్కడ కనపడిన వారందరినీ దాదాపు అందరూ ప్రేక్ష పాత్ర వహిస్తున్నారు కానీ ఎవరు కూడా ఖండించకపోవడం దారుణము. ఈ విషయం పైన కర్ణాటక ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయుటకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఆ డ్రైవర్ ఎవరితో కానీ కొట్లాడేవాడు కాదు, బాగా జాలీగా తమాషాగా అందరితో కలిసిమెలిసి తిరిగేవాడు, కోప్పడేవాడే కాదు. లైన్లో కూడా మాకు అతని తరపు నుంచి కంప్లైంట్లు ఏమే కానీ ఇంతవరకు ఒక్కటి కూడా లేదు. మంచి డ్రైవరు. ఏమంటే పాపం అతనికి మధ్యలో పోయి సర్ది చెప్పేదానికోసం పోవడంతో అతన్ని అనవసరంగా కొట్టడం వల్ల 2 బోన్స్ ఫ్రాక్చర్ అయినాయి. చాలా బాధాకరంగా ఉంది అతని విషయంలో. మాకు కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.